పండుగ వెళ్ళిన నాలుగు రోజులకొచ్చాడు హరి. అతను పండక్కే వస్తారనుకున్నారంతా. కానీ ఏదో అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తూ రాలేకపోయాడతను. వచ్చి రాగానే మళ్ళీ రేపే వెళ్ళిపోవాలని చెప్పాడు తల్లితో. ఒరే హరి, ఎవరైనా చిక్కిపోతే అవి తీసుకోండి, ఇవి తీసుకోండి, విశ్రాంతిగా ఉండండి, మంచి బలమైన ఆహారం తీసుకోండి అని చెబుతారే మీ డాక్టర్లు. అసలు నువ్వేంటిలా చిక్కిపోయావు? నిన్నొచ్చావు, మళ్ళీ అప్పుడే వెళ్ళిపోవాలంటున్నావు. ఇదేం బాగలేదు బాబు. పైగా నీ పెళ్ళి ఇంకో నెల రోజులుంది. అంతలోనే నువ్విలా ఉన్నవాడివి బాగా కావాలి. నేను నిన్ను వెళ్ళనివ్వను అందామె కొడుక్కి అన్నం వడ్డిస్తూ. నవ్వాడు హరి. లేదమ్మా, నాకు ప్రొద్దుటూరులో ఓ ప్రైవేట్ నర్సింగ్ హోంలో ఉద్యోగం వచ్చింది. గవర్నమెంట్ జాబ్ రావాలంటే ఇంకొన్నాళ్ళో కొన్నేళ్ళో పడుతుంది. ప్రైవేటుగా ప్రాక్టీస్ పెట్టాలంటే ముందు కొంత అనుభవం ఉండడం మంచిది. అందుకనే కొన్నేళ్లు ఆ నర్సింగ్ హోంలో చేద్దామనుంది. రేపే వెళ్ళి చేరాలి అన్నాడతను. శ్రీలక్ష్మి ఇంకేమీ అనలేదు. అడ్డాలనాడు బిడ్డలు కాని గెడ్డాలనాడు బిడ్డలా అనుకుంది. చేతులు కడుక్కుని లేచి టవలకి తుడుచుకుంటూ అమ్మదంతా చాదస్తం నాన్నగారు అన్నాడు హరి అటుగా వచ్చిన తండ్రితో. కోపంగా చూసంది శ్రీలక్ష్మి. మీ అంత బాగా తెలియకపోయినా నాకు కొన్ని తెలుసులే అని. బయటికి నడిచారు చిదంబరం గారు. ఇంకేమీ అనకుండా తండ్రిని అనుసరించాడు హరి. మీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్నగారు అని అడిగాడు. నాకేం పర్వాలేదు హరి, ఇక మళ్ళీ అన్నీ చూసుకోవచ్చు అని చెబితే పనులకి మళ్ళడమే తరువాయి. ఇంకొన్నాళ్ళు ఊరికే ఉండండి నాన్నగారు, పనులు చేయించడానికి అన్నయ్య సింగరయ్య ఉన్నారుగా. ఇంకా మనకి ఎందుకు ఆశ నాన్నగారు, ఉన్నది చాలు. వ్యవసాయం చాలించి పాలికివ్వమనండి, లేదా గుత్తలకిచ్చేయండి. రోజులు చూస్తే అలాగే ఉన్నాయి హరి. వ్యవసాయం వ్యవసాయం అనడమే కానీ గిట్టుబాటు కావడం లేదు. పన్నులు రెట్టింపయ్యాయి, కూలీలు రెట్టింపయ్యాయి. చదివిన దానికి మరిచిన దానికి సరిపోయిందన్నట్టు పండించినందుకు ఖర్చులకు సరిపోయింది. శ్రమకి తినడానికి మిగులుతోంది. అలాని వ్యవసాయం మానలేం. మనల్ని నమ్ముకుని బ్రతికే వాళ్ళేం కావాలి? ఇదంతా ఒక్కసారిగా ఎలా మానేయాలి? ఊరికే సోమరిగా ఉండిపోగలడా మీ అన్నయ్య? ఏమీ లేకుండా రాజకీయాల్లో దిగిపోయేదానికంటే చేతినిండా పనితో చేతి కింద మనుషులతో నలుగురికి పెడుతూ తను తింటూ ఉండడం మంచిది కదా. ఏదో చేస్తూ ఉంటే మిగలకపోదు. పోనీ మిగలదే అనుకో, పొలాలైనా బాగుపడతాయి కదా. ఎవరికైనా ఇస్తే వాటిని బీళ్లు చేస్తారు. నాన్నగారు ఉపన్యాసంలా చెప్పిన మాటలకి హరి ఏమీ అనలేదు. అంతలో పరిగెత్తుకుంటూ వచ్చాడు సింగరయ్య. అతని వెనకే మరో జీతగాడు కూడా వచ్చాడు. అతని తల నుంచి రక్తం ధారగా కారుతోంది. దాన్ని చూసి గాబరా పడ్డారు చిదంబరరావు గారు. ఒరే ఒరే, ఏమైందిరా మహానంది? ఎవరు కొట్టారు? హరి హరి, ముందు వాణ్ణి చూడరా అన్నారాయన కంగారుగా. నిమిషాల మీద గాయం శుభ్రం చేసి బ్యాండేజీ వేసి కట్టి ఇంజెక్షన్ ఇచ్చాడు హరి.
తర్వాత సింగరయ్య విషయమంతా చెప్పాడు. దారిలో వస్తుంటే తలారి మద్దిలేటి వీణ్ణి నీ పేరునున్న పొలానికి లేవి ఇవ్వలేదు, శిస్తు ఇవ్వలేదు, రెడ్డి పీల్చుకురమ్మంటున్నాడు, వచ్చి తీరాల్సిందే అన్నాడు. ఇంటికెళ్ళి అన్నాలు తినందే రాము అన్నాడు వీడు. ఎలా రావో చూద్దాం అని జబ్బ పట్టుకున్నాడు వాడు. వీడు కోపంగా తోసేశాడు వాణ్ణి. అదాటుగా ఉంటే తోశాడేమో, వాడు కింద పడ్డాడు. వెంటనే లేచి అమ్మలక్కల్ని బూతులు తిడుతూ హఠాత్తుగా చేతిలో ఉన్న కర్రతో బాదాడు. ఒకే దెబ్బకి తలచిట్లి రక్తం కారడంతో బెదిరి పరిగెత్తిపోయాడు. నేను దిగ్భ్రాంతితో చూస్తుండిపోయినదంతా. ఎక్కడున్నారో అదే క్షణంలో హఠాత్తుగా అటుగా వచ్చిన చిన్నయ్య గారు నా చేతిలో బాణకర్ర గుంజుకుని వాడి వెంట పడ్డారు. నేను మీ వద్దకు తెచ్చాను వీణ్ణి. గాయం పెద్దది కావడంతో మహానంది తేరుకున్నాడు. నిప్పులు కొక్కుతున్న అయ్యగారిని చూసి, మీరేం బాధపడకండి అయ్యా, నా చేతి దెబ్బ రుచూస్తేనే కాని నా ఏలకి బుద్ధి రాదు, దెబ్బకి దెబ్బ రేపు ఏలకల్లా అన్నాడు. చిదంబరరావు గారు ఆలోచనల్లో ఉండి జవాబివ్వలేదు. సింగరయ్య వెళ్లేసరికి మల్లికార్జునరావు రచ్చపై కూర్చుని ఏదో రాస్తున్నాడు. దూరంగా నుంచుని చూడసాగాడు. తను రాయడం పూర్తి చేసిన తర్వాత అక్కడున్న నలుగురితో సంతకాలు చేయించాడతను. వాళ్లల్లో సమితి కోఆప్షన్ మెంబరు గేబ్రియల్ కూడా ఉన్నాడు. శకుని జతయ్యాడన్నమాట. చిలికి చిలికి ఇది గాలివానవుతుంది, దీన్ని మొగ్గలోనే తుంచేకపోతే ఏది ఎట్లా అవుతుందో అనుకున్నాడు సింగరయ్య. పని ముగించుకుని కాగితాలు చేతబట్టుకుని అరుగు దిగిన మల్లికార్జున్ని అతని వెనకే నడుస్తూ, ఏం జరిగిందయ్యగారు అని అడిగాడు సింగరయ్య. వెళ్ళి వాళ్ళ రెడ్డి చాటున పడ్డాడు వెధవ. నన్ను చూడగానే నరసింహారెడ్డి, ఏందయ్యోయ్ బేమలు కర్ర పట్టుకున్నారు, కథ చాలా ముదురుతోంది, లేవి అడగడానికొస్తే కర్ర పట్టుకుని కొట్టి తరుముకుంటూ వస్తున్నారా, పెద్ద కేసు అవుతుంది తెలుసా అన్నాడు. నాకు కోపం ఆగలేదు. బుద్ధిలేని మాటలు మాట్లాడొద్దు, మీ తలారి మా జీతగాడిని తల పగలగొట్టాడు, నేను తరుముతూ వచ్చాను అన్నాను. ఓహో, ఇదేదో పెద్ద కేసులాగుందే అని, ఒరేయ్ మద్దిలేటి, ఆ ఎఫ్ఐఆర్ అందుకోరా, రిపోర్ట్ రాద్దామని రిపోర్ట్ రాశాడు మన ముగ్గురిపైన, దీని వెనక నాన్నగారి ప్రోద్బలం కూడా ఉందని రాశాడు. వెంటనే రిపోర్ట్ తీసుకుని వెళ్ళాడు బాలన్న. నేను రిపోర్ట్ చేస్తాను రాయమన్నాను. నా రిపోర్టు తీసుకోనన్నాడు. వెంటనే వచ్చి నలుగురిని కేకేసి జరిగిందల్లా రాసి సంతకం చేసి సబ్ ఇన్స్పెక్టర్కి, తహసీల్దార్కి, కలెక్టర్కి రిపోర్ట్ చేస్తున్నాను. గేబ్రియల్ కూడా సంతకం చేశాడు. వాడికి వాళ్ళ ఎమ్మెల్యే శివారెడ్డితో చెప్పమన్నాను. అంతా విన్న సింగరయ్య తొందరపడ్డారు చిన్నబాబు గారు అనుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే జరిగిందంతా చెప్పాడు సింగరయ్య. చిదంబరరావు గారు ఏం అనలేదు. ఎత్తుకు పై ఎత్తు వేసి ఇప్పుడు ఆ రెడ్డిని ఎలా సాధించాలా అని చూస్తున్నాడాయన. కొద్దిసేపయ్యాక, అరే నువ్వు ఈరోజే ప్రయాణంకా, వీణ్ణి బస్సు మీద తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి డాక్టర్ సర్టిఫికెట్ తీసుకో. నువ్వు డాక్టర్ని చెప్పు, ఫస్ట్ ఎయిడ్ చేశానని చెప్పు. ఇప్పుడు ఇది చేయకపోతే అతను మనపై దొమ్మి కేసు పెడతాడు అన్నాడు. మిగతా ఎవరూ ఏమీ అనలేకపోయారు.
ఆ రోజు ఊరు ఊరంతా అట్టుడికినట్టు ఉడికిపోయింది. మునసబుకి ఊళ్ళో మోతుబరి ఆసామికి తగదా అంటే అందరికీ కుతూహలంగానే ఉంది. ఉన్నవాడింట్లో పెళ్ళైతే ఊళ్ళో కుక్కలకి తెగ సంబరం అన్నట్టుగా ఈ వైపు ఆ వైపు చేరే వంతగాళ్లు చేరారు. అటు ఇటు కొలిమితిత్తుల్లా ఎవరెంత ఊదినా ఎవరూ మాట మెదల్లేదు. ఇద్దరికీ పంతాలున్నాయి. మాసిపోయి మాసిపోని పాత ద్వేషాలున్నాయి. అయినా ఇద్దరు కొట్లాడుతున్నా పోట్లాడుతున్నా వినోదం పన్ను కూడా ఇవ్వకుండా సినిమా చూసి వెళతారు లోకులు. అంతేకాని ధర్మం, న్యాయం, నీతి చెప్పేవాళ్ళుండరు. ఏమైనా అంటే కొండలు కొండలు పోట్లాడుతూ ఉంటే మధ్యనున్న మేకపిల్ల నలిగి చచ్చిందని ఏదైనా తగవు చెప్పడానికి మేమెంత వాళ్ళం అంటారు. ఇది ఇంతటితో ఎలాగో వెళ్ళిపోతే మేలు అని ఇద్దరికిద్దరికి మనసులో ఉంది. ఆ రోజు కోడికి కుంపటికి సరిసమానంగా తెల్లవారింది. పోలీసు బలగం దిగింది అటు. డాక్టర్ రిపోర్టుతో దిగాడు సింగరయ్య. నమస్కారాలయ్యాయి. కుర్చీల్లో కూర్చున్నారు అందరూ. అయ్యా, మీరెవరూ లేవి ఇవ్వలేదని, అడిగితే తిడుతున్నారని, చివరికి నిన్న మీ ఇంటికి లేవి అడగడానికొచ్చిన తలారిని మీ అబ్బాయి గారు కర్రలతో బాది బాణాకర్ర పుచ్చుకుని తరిమి తరిమి కొట్టారని, చివరికి మున్సబు గారింటి మీదకే మీ అబ్బాయి వెళ్ళాడని రిపోర్ట్ చేశాడు విఎం. మామూలు పరిస్థితుల్లో మేం మీ అబ్బాయిని అరెస్టు చేసి తీసుకెళ్ళాలి. కానీ మీరు పెద్దవారు, తెలిసినవారు కావడంతో మాట్లాడదామని వచ్చాను. ఆ మాటలు వింతగా అనిపించలేదు చిదంబరరావు గారికి. అవన్నీ ఆయన ఊహించుకున్నవే. ఒళ్ళు మండిపోయింది ఆయనకి. అయినా సాధ్యమైనంత శాంతంగా అన్నారాయన. అయ్యా, ఇదేం పోచుకోలు వ్యవహారం కాదు. లేవి ఇవ్వని మాట నిజమే. మాదెంత పది క్వింటాళ్లు. ధాన్యం అడిగితే ఇవ్వమనలేదు. డిఫరెన్స్ ఇస్తే మామూలు మార్కెట్లో కొనుక్కోవచ్చు అన్నాం. డీలర్ కూడా ఒప్పుకున్నారు. కానీ మునసబే కాదు కూడదు, గింజలే వెయ్యాలన్నారు. సరే అలాగే, కానీ పండగ వెళ్ళని అన్నాను. నిన్న పొలం నుంచి వస్తున్న మా జీతగాడిని పట్టుకుని బజార్లో బాదాడు వాళ్ళ తలారి. ఇదిగోండి డాక్టర్ గారి రిపోర్టు. వాడు హాస్పిటల్లో ఉన్నాడు. వాణ్ణి కొట్టాడే అన్న కోపంతో మా అబ్బాయి వాణ్ణి వెంట తరిమాడు. వాడు పరిగెత్తి రెడ్డిగారింట్లో దూరాడు. వీడు అలాగే వెళ్ళి ఆయనతో జరిగింది చెప్పాడు. అంతే, విషయం చెప్పడానికి వెళ్ళాడే కాని పోట్లాటికి వెళ్ళలేదు. ఇదంతా ఆయన కల్పన. ఎస్ఐ ఒక్క క్షణం ఆలోచించాడు. కానీ ఆయన ఇంటిపైకి పోట్లాటకే వెళ్ళాడని, మీ అబ్బాయి బూతులు తిట్టాడని సాక్ష్యం కూడా చూపించాడు అన్నాడు. మండిపోయింది మల్లికార్జునరావుకి. అయ్యా, సాక్ష్యాలు ఆధారాలు ఎప్పుడూ నిజమే చెప్పొచ్చు. ఇదిగోండి చూడండి, నిజంగా నిన్న ఏం జరిగిందో నలుగురి పెద్ద మనుషులు ఎదుట అక్కడే ఆ సమయంలోనే తయారు చేసిన పిటిషన్. ఈ ఊరి ఉప సర్పంచు, సమితి కోఆప్షన్ మెంబరు, మరో ఇద్దరు మోతుబరి ఆసాములు వాళ్ళు. ఇది చూసి న్యాయం విచారించండి అన్నాడతను. అదందుకుని అంతా చదివాడాయన. అది చదివాక ఎస్ఐకి కేసు డ్రాప్ చేయించి వెళ్లాలనిపించింది. అందుకనే శాంతంగా అన్నారు. మీ మనిషిని కొట్టారంటున్నారు, సాక్ష్యాలున్నాయి, మీరు కేసు పెట్టొచ్చు, ఏమవుతుందో చెప్పలేం. కానీ మీరు బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగిని అతని డ్యూటీ చేయకుండా అడ్డుకుని అతనిపై దౌర్జన్యం చేసినట్టు రుజువైతే మాత్రం మీకు శిక్ష తప్పదు. అందుకని ఏదో రాజీగా వెళితే మంచిది.
ఆగ్రహంగా లేచాడు చిదంబరరావు గారు. ఇదిగో ఎస్ఐ గారు, ఈ తప్పుకి ఒకవేళ శిక్ష పడినా నాకేం భయం లేదు. పైగా ఎన్నో కోర్టులున్నాయి, ఎందరో వకీళ్లున్నారు. మీరు కోర్టులని శిక్షలని బెదిరించనక్కర్లేదు. మీరు అందుకోసమే వచ్చినట్టయితే శుభ్రంగా వెళ్ళొచ్చు అన్నారాయన. కూర్చోండి రావు గారు, కేసులు వ్యవహారాలు మీకు నాకు కొత్త కాదు. కానీ ఇది ఇంతటితోనే సమసిపోతే బావుంటుందనే నా ఆలోచన. బావుందండి, బావుంది మీ మాట. తల పగలగొట్టిన వాడి వైపే తగు చెప్తున్నారు. వాడిది తప్పేనండి. అదుగో ఆ మాట అన్నారు, బావుంది. ఆ రెడ్డిని ఆ గాడిదని పిలిపించి చివాట్లేసి కేసు మాఫీ చేయండి. అంతేకాని మమ్మల్ని ఒత్తి లాభం లేదు. అలాగే చేస్తాను. ముందు మీ అబ్బాయిని క్షమాపణ చెప్పమంటారా రాసివ్వమంటారా అంటోన్న కొడుకుని వారిస్తూ, ఏంటి క్షమాపణ చెప్పాలా? ఏమయ్యా మావాడేం చేశాడు? చేయరాని నేరం చేశాడా? తల పగలగొట్టాడా? తగువు తెచ్చాడా? బాగా చెప్తున్నావయ్యా, అదయ్యేది కాదు. ముందు అక్కడ తప్పు తీర్చండి, కాదంటారా మీ ఇష్టం. తెగేదాకా దేని లాక్కూడదు చిదంబరం గారు. ఆ తలారితో మీ కాళ్ళు పట్టిస్తాను. తాగుబోతు వెధవ, వాడితో పంతాలేంటి? తంతే ఏడుస్తారు, తిడితే పడతారు. వాణ్ణి క్షమించండి. దాంతో మెత్తబడ్డాడు ముసలాయన. క్షణాలపై వెళ్ళి పిలుచుకొచ్చాడు కానిస్టేబుల్. వాడు అయ్యగారు అల్లంత దూరంగా ఉండగానే బులిబులి ఏడుపులు ఏడుస్తూ వచ్చి చిదంబరరావు గారి కాళ్ల మీద పడ్డాడు. లేరా లే అన్నాక లేచి మల్లికార్జున్ పాదాల మీద పడ్డాడు. తర్వాత ఎస్ఐ గారి కాళ్లు పట్టుకుని ప్రాణాలు దక్కాయంటూ వెళ్ళిపోయాడు. ఇక మిగిలిందల్లా మీరు ఆ కాగితాలు చించేయడం అంటూ ఉండగానే పట్టున చించేశాడు మల్లికార్జున్. సింగరయ్య మల్లికార్జున్ వెళ్ళి ఎస్ఐ గారిని బయటకు రమ్మని కేకేశారు. పెద్దాయన వద్ద సెలవు తీసుకుని వెళ్ళి వాళ్ళని కలిశాడు. ఇదిగోండి ఎస్ఐ గారు, మా నాన్నగారి తత్వం మీకు తెలియందేముంది, పట్టుదల ఎక్కువ. ఇక నేను క్షమాపణ చెప్పానంటే నన్ను బ్రతకనివ్వరు. ఈ ఇంటికి నేను పెద్ద కొడుకునైతే సింగరయ్య నా తర్వాత లాంటివాడు. నా తరపునొచ్చి రెడ్డితో మాట్లాడతాడు. ఆయనకదే పదివేలు. తర్వాత కేసుని ఎలా చేస్తారో మీ ఇష్టం అన్నాడు. సింగరయ్య కూడా అదే చెప్పాడు. ఎస్ఐ అంగీకరించాడు. ఇద్దరినీ సాగనంపొచ్చాడతను. అక్కడికి వెళ్ళేసరికి నరసింహారెడ్డి, సత్యం మోహరించి కూర్చున్నారు తగిన బలగంతో. క్షణంపాటు మనసు కీడు శంకించినా పోలీసుల అండ చూసుకుని వెళ్ళాడు సింగరయ్య. ఎరా సింగరయ్య, మీ అయ్యగారు ఏమన్నారు? ఎస్ఐ ముఖం చూశాడతను. మీ వాడిపై తయారు చేసిన ఆర్జీ రిపోర్టు చించేశారు రెడ్డిగారు. ఇక మీరు రిపోర్ట్ని ఉపసంహరించుకోండి, లేనిపోని తగాదలెందుకు? మరి వీడు వెళ్ళి కాళ్ళు పట్టాడు కదా, బ్రాహ్మడు కాబట్టి కాళ్ళొద్దు, చేతులైనా పట్టుకోవాలిగా. ఆయన ఏమన్నారు? సత్యం! గర్జించాడు సింగరయ్య. అతనింకా ఏదో అనబోతూ ఉండగా రెడ్డి మందలించాడు. ఎస్పీ ముఖం చూసి, ఒరే, మనం ఎంత అధికారులమైనా మనదెంత తప్పు లేకపోయినా వాళ్ళు పెద్ద కులం వాళ్ళు, అధికారులు చెబుతున్నప్పుడు మనం వినుకొని తీరాలి అని. కానివ్వండి సార్, మీరట్లా చెబితే అట్లే. సింగరయ్య వచ్చినా చిన్నయ్య వచ్చినా ఒకటే మాట చాలు. వాళ్ళది తప్పుందని ఒప్పుకున్నారంటే చాలు. మీరు ఆలోచించి చెప్పండి, అలాగే చేస్తాం అన్నాడు మళ్ళీ. రాజీ పత్రాలు రాయించేశారు. కేసు డ్రాప్ చేసుకుని కరణంగారింట్లో భోంచేసి వెళ్ళాడు ఎస్ఐ. కోడి పలావ్ తిని వెళ్లారు కానిస్టేబుల్స్.
వెళ్ళి నర్సింగ్ హోంలో చేరాడు హరిప్రసాద్. ఈ పక్కింటి వాళ్ళు మీ వాళ్లే. ఆయన ఏదో ఆఫీసులో హెడ్ క్లర్క్గా పనిచేస్తున్నాడు. అందులో ఓ పోర్షన్ ఖాళీగా ఉంది. ఇంటి వాళ్లతో మాట్లాడాను. వీళ్ళు ఒప్పుకున్నారు. నీకు నర్సింగ్ హోంకి దగ్గరగా ఉంటే మంచిది అన్నాడు డాక్టర్ నారాయణ భగవాన్. అందుకు అంగీకరించి కాంపౌండర్ని తీసుకుని వెళ్ళాడు హరి. అతను ఆ ఇంటికి వెళ్ళేసరికి ఆయన లేరు. ఆయన భార్య శ్రీవిద్య అప్పుడే స్నానం చేసి కుంకుమ దిద్దుకుంటూ ఉంది. కాంపౌండర్ కేక విని బయటకొచ్చింది. హరిని చూసి కాస్త జంకినట్లుగా పక్కకు తప్పుకుంది. కానీ ఆ క్షణంలో సగంలో చూసిన చూపులతోనే ఆమె మూర్తి హరిప్రసాద్ అంతరంగంలో నాటుకుపోయింది. శ్రేయశ్రీ వచ్చి ఎవరు కావాలండి అని అడిగింది. ఈయనేనమ్మా మీ ఇంట్లో ఉండబోయే డాక్టర్ గారు, తాళాలిస్తే ఇల్లు చూసుకుంటారు అన్నాడు కాంపౌండర్ రామనారాయణ. పాపా తాళాలివ్వుగో అని అందించింది శ్రీవిద్య. వెళ్ళి తనుండబోయే వాటా చూసుకున్నాడు హరి. కిచెన్ రూము, హాలు, గది, వరండా, ప్రత్యేకంగా బాత్రూము చూసి బావుందనుకున్నాడు. అద్దె అరవై రూపాయలుంటే అడ్వాన్స్గా వందిచ్చాడు వెంటనే. తిరిగి తాళం చెవి జేబులో వేసుకున్నాడు. కాంపౌండర్ వెళ్ళి చెప్పాడు, అమ్మగారు తాళాలు ఆయన తీసేసుకున్నారు, మధ్యాహ్నం దాటాక సామాన్ తెస్తాను. ఇదిగో నారాయణ, ఆయన్ని ఈ పూటకి మా ఇంట్లోనే భోంచేయమను, మీ అయ్యగారు ఆఫీసుకు వెళుతూ చెప్పారు అంది శ్రీవిద్య. తని ఉదయం వచ్చేస్తే అప్పుడే ఎలా చెప్పాడా అనుకున్నాడు హరి. కాంపౌండర్ అతని వైపు చూశాడు. అడ్డంగా తల ఊపాడు హరి. మీకెందుకులే అమ్మా శ్రమ, పైగా ఆయనకి నర్సింగ్ హోంలో పనుంది అన్నాడు. లేదు బుజ్జి, ఆయన పని చూసుకునే రమ్మను, మేం కాచుకోవాల్సిన పనిలేదు, అంతా క్యారియర్లో సర్దుంచుతాను, నువ్వెళ్ళిద్దుగాని అంది శ్రీవిద్య. ఇక తప్పదన్నట్టు అలాగే కానివ్వండి అమ్మగారు అని వెళ్ళాడు కాంపౌండర్ హరి వెంట. వెళుతోన్న అతన్ని చూస్తూ నుంచుంది శ్రీవిద్య బయటకొచ్చి. ఈ అబ్బాయిని తన బంధువుని చేసుకుంటే బావుంటుందా అని ఆలోచిస్తూ. ఆ ఆలోచన ఫలానా డాక్టర్ గారు వచ్చి చేరతారు అన్నప్పటి నుంచి ఆమె మనసులో మెదులుతూనే ఉంది. పెళ్లికెదిగి విధవరాలైన తల్లి గుండెల్లో కుంపట్లా ఉన్న చెల్లెలు జయప్రద గుర్తుకొచ్చిన క్షణంలో ఆమె మనసు మనసులో ఉండదు. ఏమే మంగా, ఎక్కడికి వెళుతున్నావు? కందిచేల మధ్యగా వెళుతోన్న మంగమ్మ ఆ పిలుపు విని అదిరిపడింది. ఎవరూ తనని అలా పిలవరు, తన భర్త తప్ప. అది భర్త గొంతు కాదు. అబ్బా మంగమ్మ, నిన్ను చూస్తుంటే అందం. ఎదురుగా నిల్చున్న అతన్ని చూసి వణికిపోయింది మంగమ్మ. మొన్న తమ అయ్యగారికి వాళ్ళకి జరిగిన పోట్లాటతో ఏదో శంకించింది మనసు. మల్లెమొగ్గలా ముడుచుకుపోతావేమే మంగి, పిలిస్తే పలకొద్దన్నాడేంటి మీ చిన్నయ్య? అవునులే, బాగా బలిసిపోయాడు కదూ. ఆడి పంట ఈడి పంట తనే దొబ్బేస్తూ మోతుబరి అయ్యాడు. ఆ ఎక్కడికే? జవాబు చెప్పకుండా కదలబోయింది మంగమ్మ. కాని దారికడ్డంగా నుంచుని క్రూరంగా నవ్వాడతను. నా చూపుల్లో పడి నా చేతుల్లో చిక్కి నా బారి నుంచి తప్పించుకుని పోయిన ఆడది లేదు ఈ ఊళ్ళో. రా, ఆ సద్దిమూట అలా పడే, ఓ అరగంట ఆలస్యంగా పోదువుగాని అన్నాడు. ఛీ, బుద్ధిలేనోడా!
ఎవరనుకున్నావురా నేను? నా జోలికొస్తే చస్తావు జాగ్రత్త. నా మూడంటే ఏటనుకున్నావు? మొనగాడు, నీ మాదిరి ముండకాదు. దారిడుచు మర్యాదగా. బిగ్గరగా నవ్వాడతను. నీవెంత అరిచినా కోపంగా చూసినా లాభం లేదే మంగా, అయిపోయింది నీ చాప్టర్ అని ముందుకొచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. ధర్మదేవత గింజుకుంది. చూడలేక కళ్ళు మూసుకుంది. ఎదిరించింది. ఆపలేక ఓడిపోయింది. ధర్మం చెడ్డాక బ్రతకడం శుద్ధ దండగనుకుని చచ్చిపోయింది. పిశాచం ఇదేదీ గమనించలేదు. తన తాండవం తను చేసింది. ఇదిగో సింగరయ్య, ఏడిస్తే లాభం లేదు. నీ భార్యని ఎవరు చంపారో నీకేమైనా తెలిస్తే చెప్పు. తెలీదండి. ఎవరిపైనైనా అనుమానం ఉందా? లేదు. నీపై ఎవరికైనా కక్ష ఉందా? లేదండి. నాన్సెన్స్. నీపై కక్ష లేదు, నీతో పగలేదు, మరెందుకు చంపారు నీ భార్యని? సింగరయ్య ముఖంలో కండరాలు ముడుచుకున్నాయి. నాకు తెలీదు, నాకు తెలీదు అన్నాడు. తెలీదంటే పోదు సింగరయ్య. అంత అమానుషంగా అనుభవించి ఆమెని రాక్షసంగా హత్య చేశారంటే దాని వెనకో పథకం, ఆలోచన, పగ, ద్వేషం ఉండాలి. ఊరికే భర్తకి సర్ది తెస్తున్న ఆడది కనిపిస్తే ఒంటరిగా చిక్కిన స్త్రీ అని అవకాశం ఉపయోగించుకున్నట్లేదు. ఏదో ముందాలోచనుంది. సింగరయ్య కళ్ళు చూసి ఆగిపోయాడు ఎస్ఐ. ఆ కళ్ళల్లో పగకి పగ అనే అర్థం లేదు. రక్తానికి రక్తం అనే ఆవేశం లేదు. ఇంటి దీపం ఆరిపోయిందే అన్న వ్యధుంది. ఇదిగో అబ్బాయి, శవాన్ని పోస్ట్ మార్టం చేసి కనుక్కుంటాం మరణం ఎలా సంభవించిందో. మా వెంటొస్తే రేపు శవాన్ని అప్పగిస్తాం, దహన సంస్కారాలు చేసుకోవచ్చు. తలూపాడు సింగరయ్య. అనుకోని ఈ సంఘటనతో తిరుపతి వెళ్లాలనుకున్న మల్లికార్జునరావు సింగరయ్య వెంట జనరల్ హాస్పిటల్కి వెళ్ళాడు. మరురోజు సరిగ్గా శోభ పెళ్లి అనుకున్న రోజు మంగమ్మ శవాన్ని దహనం చేశారక్కడే. మండుతోన్న చితిని చూస్తూ సింగరయ్య పిడికిలి బిగుసుకుంది. బాబుగారు, ఇదిగో ఈ పిడికిల్లాగే నా మనసు పుచ్చించుకుపోయింది. ఇక నుంచి ఈ గుండెల్లో ప్రతిధ్వనించేది దెబ్బకు దెబ్బ. ఇక నేను మళ్ళీ ఊళ్ళోకి రాలేను. మీ పొలంలోనే ఒక గుడిసె వేసి ఇవ్వండి, అందులో ఉంటాను. మానసికంగా నేను చచ్చిపోయాను. ఇక యాంత్రికమైన పనులు తప్ప చేయలేను. అతని భయంకరమైన నిర్ణయానికి అదిరిపోయాడు మల్లికార్జున్. సింగరయ్య, ఏంటా మాటలు? భార్యతోనే బతుకుపోయిందా? పదే పదే గుర్తు తెచ్చుకుని మనసుని పాడు చేసుకోవద్దు. జరిగింది జరిగిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లలున్నారు. అదేనయ్యా నా బాధ. లేకపోతే నా భార్య శవాన్ని చూసిన ఆ క్షణంలోనే ఆ సత్యంగాడి తల నరికి నేను పూడ్చుకునేవాణ్ణి. ఆరు నెలల గర్భవతిని ఆశపడతాడా రాక్షసుడు? సింగరయ్య ఆశ్చర్యంగా అడిగాడు అతను. అవునయ్యా, ఇదిగో సాక్ష్యం. అతని ఉంగరం ఇది. పెనుగులాటలో జారి పడ్డట్టుంది. దూరంగా శవాన్ని చూసి కేకేశాడు ఓబులపతి. నే వెళ్ళి చూశాను. అంతవరకు ఎవరో చూడలేదు. నా కంటికి కనిపించింది. పోలీసులకిస్తే ఏమవుతుంది? పదేళ్లో పాతికేళ్లో శిక్ష వేస్తారు. కానీ నా పగ తీరదు కదయ్యా, పైగా అవమానం. జవాబివ్వలేదు అతను. ఏనాటికైనా దెబ్బకి దెబ్బ తీసుకుంటాను. కత్తికొక కండగా నరుకుతాను. పగ సాధిస్తాను.
వద్దు సింగరయ్య, పగ మంచిది కాదు. అతను చేసిన తప్పుకి శిక్ష అనేది నీ చేతిలో చిత్రవదే భగవంతుడు నిర్ణయించుంటే ఎలాగూ తప్పదు. ఎవరో తీరుస్తారు. నీ చేతులు మైలపడ్డమెందుకు? నిజమే, నీ మనసులో దావానలం ఉంటుంది, కాదన్ను. కానీ ఇలాంటప్పుడే సంయమనం అవసరం. క్షమించి వదలమంటారా? క్షమ ఎంత గొప్పదో నీకు తెలీదు సింగరయ్య. పగ అదిగో మండే చితిలాంటిది. శాంతం నిర్మలాకాశం లాంటిది. దానిపై కారుమబ్బులు కమ్మితే ఆకాశానికి అందం ఉండదు, వెలుగు మాయమవుతుంది, లోకానికి చీకటవుతుంది. ప్రతి తప్పుకి శిక్షంటూ ఉంది. ఏ రూపంలో ఎప్పుడు శిక్షిస్తాడో ఆ భగవంతుడికే తెలుసు. అయితే ఆ భగవంతుడే నా ద్వారా శిక్షింపజేస్తాడేమో. చెప్పలేం. ఆయన ఉద్దేశమే అదైతే కాదనలేం. కానీ నీ మనసు నిండా ముళ్ళ పొదలు పెంచుకోవద్దు. మంచిని, మల్లెలాంటి మంచిని పెంచు. దాంతో నీకు శాంతి ఉంటుంది. రిజిస్టర్ వారి కార్యాలయంలో తోటి విద్యార్థులు ఇద్దరు సాక్షి సంతకం చేయడంతో శోభ శ్రీమతి శోభ జయంత్ అయిపోయింది. ఆత్మీయులైన మిత్రుల ఆనంద కోలాహలం మిన్నుముట్టింది. అందరూ శోభని అభినందించారు. జయంత్ అదృష్టాన్ని పొగిడారు. ధైర్యం చేశారు. బాగానే ఉంది. ఇక ముందు కూడా జీవితంలో ఇలాగే నెగ్గుకుని రావాలి తెలుసా అన్నాడొకతను. ఇందులో ధైర్యం ఏమిటి ఫ్రెండ్? ప్రేమే ధైర్యం. నో ఫ్రెండ్, ప్రేమే దైవం. You are correct. ప్రేమే దేవుడు, ప్రేమే శక్తి, ప్రేమే అంతా. అంతా రామమయం అన్నారు కానీ నిజానికి అంతా ప్రేమమయం అనాలి. నవ్వింది శోభ ఆ మాటలకి. ఫుట్బాల్ ఆటలో బంతిలా ఒకరికొకరు మాటలు విసురుకుంటూ చివరికి అంతా కలిసి పై తిరుపతికి బస్సులోనే వెళ్ళేట్టు చేశారు. తిరుమల చేరుకునేసరికి సాయంకాలం అయింది. అందరూ కలిసి మరురోజు స్వామివారికి కళ్యాణం చేయించేట్టు అనుకున్నారు. ఆ రాత్రి స్వామివారి దర్శనం చేసుకున్నారు. మరురోజు స్వామి కళ్యాణంతోనే జయంత్ శోభ మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఆత్మీయులైన మిత్రుల మధ్య పెళ్లి బ్రహ్మాండంగా జరిగిపోయింది. జనవరి ఇరవై ఆరవ తేదీన తల్లిదండ్రులు గుర్తుకొచ్చిన శోభ కళ్ళు చెమ్మగిల్లాయి. తల్లి సోదరుడు వస్తారని ఎదురుచూసిన ఆమె కళ్ళు నిరాశతో నిండాయి. శ్రీహర్ష గారింట్లో హరికి వసతి బాగా కుదిరిపోయింది. తర్వాత ఒకరినొకరు బాగా పలకరించుకుని మాట్లాడడంతో హరికి శ్రీవిద్య ఎక్కడో దూరపు బంధువుగా తేలింది. రాకపోకలుంటేనే స్నేహమైన బంధుత్వమైనా. మేమీ జిల్లాలో ఉన్నాం, మీరా జిల్లాలో ఉన్నారు. పెళ్ళిళ్ళలోనైనా కలుసుకుంటూ ఉంటే ఎవరెవరో తెలుస్తుంది. మీ నాన్నగారు మరీ ఎవరి పెళ్లికి రారు. మంత్రుల కూతుళ్లదో కొడుకులదో అయితే పరుగులు తీస్తారు మీరు అంది శ్రీవిద్య ఆప్యాయంగా అతని కేసి చూస్తూ. నాకు అవన్నీ తెలీదండి, ఎంతవరకు చదువు తప్ప మరో విషయం తెలీదు అన్నాడు హరి. నిన్ను చూస్తేనే అర్థమవుతుందిలే అనుకుందామే. పోనీలే, ఇప్పుడైనా వెతుక్కుంటూ వచ్చాడు మన ఇంటికి. అతన్ని ఎందుకు తెప్పాలి? ఇదిగో హరి, ఇక నుంచి నువ్వు ముఖమాట పడద్దు. నీ స్నాన పానాదులన్నీ ఇకిక్కడే, మాట్లాడొద్దు. మేమిక్కడుండగా హోటల్లో తింటానంటావేంటి? మేం పక్కింట్లో ఉంటూ నిన్ను హోటల్లో తిన్నిస్తామా? నువ్వు కాపురం తెచ్చుకునేదాకా మా ఇంట్లోనే అన్నీ.
అయ్యో చాదస్తం, అతనికింకా పెళ్లి కాలేదండి. ఇంకా నెల రోజులుంది పెళ్లి. రాజంపేట రాజమన్నారు బావగారి అమ్మాయినే ఖాయం చేశారు. తర్వాత ఏ జూన్ జూలైలోనో ఆవిడ కాపురానికి వచ్చేది. శ్రావణమాసం గడిచాక గాని ఆవిడిక్కడికి రాదు. అసలు ఈ సంవత్సరమల్లా నోములు, వ్రతాలు, పండగలు, పబ్బాలు అంటూ పుట్టింట్లోనే వెళ్ళిపోతుంది అంది శ్రీవిద్య హరివైపు చూసి. మీ మాటలే మీవి, నా మాట వినరుగా అన్నాడతను. కాదంటే మీ డాక్టర్లు ఏమంటారు? ఇద్దరూ లేక ముగ్గురు చాలు అని ప్రభుత్వం ఘోషిస్తూ ఉంటే బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగివై ఇంకా ఇద్దరు ప్లస్ ముగ్గురైనా అయినా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోలేదు అంటావు, అంతేనా అంది శ్రీవిద్య. ఆమె అలా చమత్కారంగా మాట్లాడుతుంటే హరికి మతిపోతోంది. ఎక్స్రే తీసినట్టుగా చూస్తుంది ఈవిడ అనుకున్నాడు. ఆయన ఇంకా కుటుంబ నియంత్రణ అమలుపరచుకుంటే ఎలాగండి అన్నాడు. తర్వాత ముగ్గురు సరదాగా పేకాటాడారు. ఐదు గంటలు కావస్తూ ఉండడంతో ఇక ఆట చాలిద్దామా అని లేవబోయాడు హరి. అదే సమయంలో హాస్పిటల్ నుంచి నారాయణ మెమో పట్టుకొచ్చాడు. అపెండిసైటిస్ ఆపరేషన్ చెయ్యాలని. క్షణాలపై తయారై వెళ్ళాడు హరి. చాలా మంచి కుర్రాడు అన్నాడు శ్రీహర్ష. నాకు అతన్ని చూసినప్పుడల్లా జయప్రద ఎంత అదృష్టహీనురాలో అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇంకో క్షణంలో జయప్రదని ఇక్కడికి రప్పిద్దామా, ఆ అమ్మాయిని చూస్తే తల్లిదండ్రులపై తిరగబడైనా ఇతను అమ్మాయిని చేసుకుంటాడు అనిపిస్తుంది. కానీ ఓ అమ్మాయి జీవితంతో ఎందుకు ఆడుకోవాలనిపిస్తోంది మళ్ళీ అంది శ్రీవిద్య. శ్రీహర్ష జవాబు చెప్పలేదు. బావగారు, మా అమ్మాయి మాదిగవాణ్ణి పెళ్లి చేసుకుంది. మేం కులభ్రష్టులమయ్యాం. అయినా మీరు మళ్ళీ ముహూర్తం నిశ్చయించుకోవడానికి వచ్చారా? అవమానంతో దెబ్బతిన్న హృదయంతో అడిగాడు చిదంబరరావు గారు. నవ్వాడు రాజమన్నారు. మీ మాటలు చిత్రంగా ఉన్నాయి. మా అమ్మాయిని ఇచ్చి చేస్తోంది మీ హరికి కాని శోభ కాదు. అయినా నాకు ఈ విషయం ఇప్పుడు కాదు తెలిసింది. ఆ పెళ్ళైన మూడో రోజే మా అమ్మాయి రాసింది. అయినా నేనేమీ అనలేదు. మీరా పెళ్లిని సమర్థిస్తున్నారా? అయినా మీ ఉద్దేశాలతో నాకు నిమిత్తం లేదు. మీకు హరికి అమ్మాయినివ్వడానికి అభ్యంతరం లేకపోతే చెప్పండి, ముహూర్తాలు నిశ్చయించుకుందాం. ఒకసారిచ్చిన తాంబూలాన్ని కాదనే మూర్ఖులం కాదు బావగారు. మనోవాక్కులతో మా అమ్మాయి ఆనాడే దత్తయింది. శుభం అన్నారు చిదంబరరావు గారు. ముహూర్తాలు నిశ్చయించుకుని పెళ్లి పాత కడపలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరపడానికి నిర్ణయించి వెళ్ళిపోయారు రాజమన్నారు.